మహా ఉన్నతుడైన మా యేసు ప్రభువా, మీ ఘనమైన ప్రశస్తమైన నా తండ్రి సర్వశక్తి కలిగిన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాలమందు నేనును వాక్యం వింటున్న బిడ్డలందరూ మీ బంగారు పాదముల మీద శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం ప్రభువా. దయచేసి కనికరించండి. నీ కృప మా అందరి మీద ఉంచుమని ప్రార్థిస్తున్నాను. మా కుటుంబాల మీద, మా బిడ్డల మీద మీ కృప ఉంచుమని ప్రార్థిస్తున్నాను. శత్రు కార్యాల నుండి ప్రతి కుటుంబమును విడిపించండి. ప్రతి తల్లికి తండ్రికి సంతోషాన్ని కలిగించే నాయన వాతావరణం ప్రతి కుటుంబంలో దయచేయండి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. మార్చి మాసం ఇరవై ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం ఐదవ వచనము చదివి నిన్నటి దినాన కొన్ని విషయాలు చెప్పాను. ఈరోజు ఇంక కొన్ని విషయాలు మీతో మాట్లాడుటకు ప్రభు సహాయం చేయని. ఎలియాజరు సంతతి వారు పదహారుగురు, ఈతామారు సంతతి వారు ఎనిమిది మంది తమ పితరుల ఇంటి వారికి పెద్దలుగాను నియమించబడ్డారు. ఎలియాజరు సంతతిలో వారును ఈతామారు సంతతిలో వారు కొందరు దేవునికి ప్రతిష్ఠితులకు అధికారులై ఉండిరి. తాము పరిశుద్ధ స్థలమునకు అధికారులుగా ఉండుటకై చీట్లు వేసి వంతులు పంచుకొనిరి అని వాక్యము సెలవిస్తాది. ఎలియాజరు అంటే దేవుడు సహాయకుడు అని అర్థం. తరువాత ఈతామారు అంటే ఈత చెట్ల తీరము అని అర్థం. ఆ తీరములో ఈత చెట్లు అధికంగా ఉన్నాయి అని. ఆ రీతిగా ఎలియాజరుకు ఈతామారు పేర్లకు అర్థం. అయితే వారి సంతతిలో దేవుని పని చేయటానికి పరిశుద్ధ స్థలాన్ని వారు జాగ్రత్తగా కాపాడటానికి వారు ప్రతిష్ఠితులకు అధికారులై ఉండిరి. అనగా పరిశుద్ధ స్థలాన్ని వారు జాగ్రత్తగా కాపాడటానికి తమను తాము ప్రతిష్ఠించుకున్నారు. దాని కొరకు వారు అధికారము పొందారు. ఈ విషయాన్ని చెప్పాను. మనము దేని కొరకు ప్రతిష్ఠించుకున్నాము? సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా న్యాయాధిపతుల గ్రంథంలో సంసోను ఇజ్రాయేలీయులను రక్షించటానికి న్యాయాధిపతిగా ప్రతిష్ఠించబడినవాడు. కానీ తన ప్రతిష్టను పోగొట్టుకొని శత్రువుల చేతికి చిక్కి గుడ్డివాడై ఆఖరికి చనిపోయాడు. దావీదు దేని కొరకు ప్రతిష్ఠించబడ్డాడు అంటే దేశాన్ని పరిపాలించటానికి రాజుగా ప్రతిష్ఠించబడ్డాడు. కానీ బత్షెబ విషయంలో తప్పు చేసి ఆమె భర్త అయిన ఉరియాని కూడా చంపించాడు. ఒక్కొక్కసారి మనకు మనము దేవునికి ప్రతిష్ఠించుకుంటాం, మన ప్రతిష్టల్ని పాడు చేసుకుంటాం. దేవుని పిల్లలుగా ఈ వాక్యాన్ని వింటున్న మీరు దేని కొరకు ప్రతిష్ఠించబడ్డారు? ప్రభువా, నేను ఈ గ్రామం కొరకు ప్రార్థించటానికి నన్ను నేను ప్రతిష్ఠించుకుంటున్నాను అనే బిడ్డలున్నారా? ప్రభువా, నేను వెళుతున్న ఈ సంఘంలో అందరూ పరిశుద్ధాత్మ పొంది పరిశుద్ధులుగా జీవించాలి. అందుకొరకు వారి నిమిత్తమై వారు పరిశుద్ధంగా ఉండునట్లు ప్రార్థన చేయటానికి నన్ను నేను ప్రతిష్ఠించుకుంటున్నానని ఎప్పుడైనా చెప్పావా? ప్రభా, నేనున్న ఈ గ్రామంలో నన్ను మీరు మీ బిడ్డగా ఎన్నిక చేసుకున్నారు, మీరు రక్షకుడు అని ఈ గ్రామంలో వారికి అందరికీ కూడా నేను ప్రకటిస్తాను, మీ సువార్త చెబుతాను అని ఎప్పుడైనా ప్రతిష్ఠించుకున్నావా? సంఘంలో ఉన్న బిడ్డలే కాదు, మీ సంఘ కాపరి కూడా ఆత్మీయంగా బలపడి పరిశుద్ధపరచబడి సంఘంలో నిలబడి అనేకులకు బోధించేటప్పుడు తాను కూడా పరిశుద్ధంగా ఉండి దేవుని యొక్క జ్ఞానముతో మాకు ఉపదేశము చేయాలి. అందుకని మా సేవకుని బలపరచు, మా సేవకునికి ఆత్మీయ జ్ఞానమును, వాక్యములో ఉన్న అమూల్యమైన సత్యములను తెలుసుకొనటానికి ప్రభా నేను ఉపవాసం వారానికి ఒక్కరోజు ఉంటాను అని ఎప్పుడైనా ప్రతిష్ఠించుకున్నావా?
దేవుని బిడ్డలు మీరు లేక మీ కుటుంబము, సంఘంలో ఏదో ఒక కుటుంబము బలహీనపరచబడ్డది. ఒక తల్లి నా భర్తలో మార్పు లేదని ఏడుస్తూ ఉంది. ఒక తండ్రి నా పిల్లలకు మంచి భవిష్యత్తు లేదని ఏడుస్తూ ఉన్నారు. ఆ రీతిగా ఎన్నో కుటుంబాలలో ఉన్న దుఃఖం పోవాలి. ఆ కుటుంబాలు సంతోషంగా సమాధానంగా ఉండాలి. అందుకొరకు అటువంటి కుటుంబాల కొరకు ప్రార్థన చేయటానికి నా జీవితాన్ని నేను ప్రతిష్ఠించుకుంటున్నాను అనేవారు ఎవరైనా ఉన్నారా? దేవుని పిల్లలుగా మీకందరికీ నా మనవి, అద్భుతాలు ఆశ్చర్యాలు చేసే ఆ గొప్ప దేవుని నామంలో మీ అందరికీ మనవి చేసుకుంటూ ఉన్నాం. ఎంతసేపు నా కొరకు, నా భార్య, నా పిల్లల కొరకు కాదు, నా కుటుంబంలో సమస్యలు ఉన్నాయి. నేను ఇద్దరు కుమార్తెలు కలిగి ఉన్నాను, ఒక కుమారుని కలిగి ఉన్నాను. నా కుటుంబంలో కూడా సమస్యలు ఉన్నాయి. అయితే నా కుటుంబం గురించి కాక నేను నాలాంటి సమస్యలు కలిగిన కుటుంబాల కొరకు ఆ పవిత్రుడైన దేవుని పాదాల చెంత మొరపెట్టాలి. ఎన్ని కుటుంబాలు ఎంత వేదన పడుతున్నాయో, ఎంత బాధపడుతున్నాయో, దుఃఖపడుతున్నాయో, ఆ రీతిగా ప్రతి కుటుంబము సంతోషంగా బ్రతకాలి అని ప్రభు పాదాల చెంత ప్రతిష్ఠించుకొని వారి కొరకు మనము ప్రార్థన చేయడం ఎంత మంచిదో కదా. దేవుని పిల్లలుగా మీకందరికీ నా మనవి, ఏదో ఒక విషయం కొరకు ప్రతిష్ఠించుకొని ఒక ప్రతిష్ట కలిగిన అధికారి వలె దేవుని పని కొరకు మనము నిలబడదాం. అధికారి అంటే తన కింద ఎంతోమంది పనివారు ఉంటారు. ఆ రీతిగా నీవు దేని కొరకు ప్రతిష్ఠించబడ్డావో అందులో అధికారివై, అనగా అనేక మందిని నీవు ప్రతిష్ఠించుకున్న ప్రతిష్టలోకి చేర్చి అనేకుల కొరకు ప్రార్థించే బిడ్డల్నిగా వారిని తయారు చేయదు గాక. ఆ కృప వాక్యం వింటున్న ప్రతి బిడ్డకును దేవుడు దయచేయునుగాక. దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా పరిశుద్ధ స్థలమునకు వారు అధికారులై ఉండుటకు చీట్లు వేసి వంతులు పంచుకొన్నారు అనని, అంటే ఆ పరిశుద్ధ స్థలాన్ని కాపాడటానికి ప్రతిష్ఠితులైన అధికారులు చీట్లు వేసుకొని వంతులు పంచుకున్నారు. నేను ఈ గంట నుండి ఈ గంట వరకు ఈ పరిశుద్ధ స్థలాన్ని కాపాడుతాను, ఈ గంట నుండి ఈ గంట వరకు ఈ పరిశుద్ధ స్థలాన్ని కాపాడుతానని వారు చీట్లు వేసుకుని వంతులు పంచుకున్నారు. ప్రియులారా, ఈ రోజున మనమంతా మన కోసము, మనకున్నటువంటి సమస్యల కోసం ప్రార్థిస్తూ ఉంటాం. అది వాస్తవంగా అంత మంచిది కాదు. ఇతరుల కొరకు ఎప్పుడు మనము ప్రార్థన చేస్తామో, మీరు ఒక సంఘంలో ఐదు ఆరు మంది స్నేహితులుంటే దయచేసి ఆ సంఘం కొరకు ఐదారు మంది స్నేహితులు చీట్లు వేసి పంచుకొనండి. ఆ సంఘం కొరకు ప్రార్థించండి. నేను ఉదయం ఆరు నుండి ఏడు వరకు, ఇంకొకరు ఏడు నుండి ఎనిమిది వరకు, ఇంకొకరు ఎనిమిది నుండి తొమ్మిది వరకు, ఇంకొకరు తొమ్మిది నుండి పది వరకు ఈ రీతిగా వంతులు వేసుకొని దేవుని పరిశుద్ధ స్థలమును కాయటానికి ఒక అధికారం కలిగిన వ్యక్తులుగా మనము మారాలి. మనలో ఉన్న చెడు పది మందికి చెప్పి పది మందిని పాడు చేసేది సైతాను పని. అయితే దేవుని పని నిమిత్తమై మనలో ఉన్న చెడును చంపి మహోన్నతుడైన దేవుని పని కొరకు మనము ఉపయోగపడాలి. ప్రతిష్ఠించబడిన అధికారులాగా జీవించాలి. ఆ రీతిగా మీరందరూ కూడా చేయుదురని ప్రభు నామంలో మీకు మనవి చేసుకుంటూ ఉన్నాను. ఆ శక్తిని, ఆ సామర్థ్యతని నజరేయుడైన యేసు ప్రభుల వారు మీకు దయచేయునుగాక. ఆమెన్. ఐదవ వచనమే పూర్తయ్యాది. ఆమెన్.